హాయ్ ఆల్. సో వీడియోలో కనిపిస్తున్నారు కదా చాందిని గారు. నాకు తనంటే ఎంత ఇష్టం తెలుసా, చాలా రెస్పెక్ట్. తన హార్డ్ వర్క్కి, తన డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ అండి. అసలు ఇద్దరం 2-3 కిలోమీటర్ గ్యాప్లోనే ఉంటాం, బట్ ఎప్పుడు మీట్ అవ్వడానికి కాలేదు. ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ తనని కలిశానంటే మళ్ళీ ఇప్పుడు కలవడం. సో ఈ క్లిప్ నిన్నటి వీడియోలో ఎందుకు పెట్టలేదంటే ఇది నిన్నటి క్లిప్ అండి. లాస్ట్ వీక్ వీడియో మీరు నిన్న చూశారు. నెక్స్ట్ వీక్ అదే నార్మల్గా సీరియల్గా వచ్చే వీడియోలో పెడదామని పెట్టలేదు, అంతేగాని ఇంకా ఏం లేదండి. చాలా హ్యాపీగా అనిపించింది చాందిని గారిని కలవడం. ఆ ప్రవీణ్ అన్నయ్య కానీ చాందిని కానీ చాలా బాగా మాట్లాడతారండి. నాకు కూడా నేను వెయిట్ లాస్ అవ్వాలి అని అనిపిస్తుంది. తన వీడియో చూసిన నేను ఎవ్రీ వీడియో చూస్తాను చాందినిది. అసలు ఎంత మోటివేషన్గా అనిపిస్తుందో, చాలా డెడికేషన్ అండి తనకి. ఎంత బాగా అంటే ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు చాలా బాగా మాట్లాడారు తను. So nice to meet you Chandini గారు. త్వరలో కలుద్దాం మళ్ళీ ఒకసారి. సో మేము దగ్గర దగ్గరే ఉంటాం కానీ ఎందుకో తెలీదు మీట్ అవ్వడం కుదరట్లేదు. అందుకే అసలు ఇంకా నాకు మళ్ళీ ఇంకో విషయం ఈ వీడియోలో ఇంకోటి క్లారిటీ ఇస్తాను. సోషల్ వుడ్ అవార్డుకి ఎందుకు వెళ్ళలేదు అక్క, మీకు ఇన్విటేషన్ రాలేదా అన్నారు. నాకు ఇన్విటేషన్ వచ్చింది, లాస్ట్ టైం కూడా వచ్చింది. బట్ చెప్తాను మీకు, రితుగాడు చాలా అల్లరండి. వాడితో నేను బయటికి వెళ్ళడం కూడా మానేశాను దాదాపు. ఎందుకంటే ఎటో ఒక దిగు పరిగెత్తా ఉంటాడు, చాలా భయం వేస్తుంది, ఎటు పోతాడు రోడ్డు మీద ఏమవుతుందని చెప్పేసి. సో ఇంకా నేను అంతమంది యాక్టర్స్, అంత పెద్ద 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 యూట్యూబర్స్ ఉన్న దగ్గరికి నేను వెళ్ళాను అనుకోండి, ఇంకా వీడెంబడే ఉండాల్సి వస్తుంది. కోపం వచ్చి పిల్లలు దెబ్బేస్తాం, సో బాగా అనిపించదు. అందుకని చెప్పేసి నేను లాస్ట్ టైం కూడా సోషల్ వుడ్ అవార్డుకి వెళ్ళి అప్పుడు చాందిని గారు నేను కలిసి వెళ్దాం అనుకున్న తను అడిగారు, బట్ నాకు వెళ్ళడం కుదరలేదు. ఈసారి కూడా వెళ్ళలేదు. అంతేగాని మన ఛానల్కి అవార్డు రాలేదని కాదు, మన ఛానల్ 2 అవార్డులను మిస్ చేసుకుంది. దేవుడు వల్ల next time social wood award అప్పుడు నేను అత్తయ్యని పిలిపించుకొని రిత్తుని తేజునప్ప చెప్పి వెళ్తాను అనమాట. సో తేజు వాడు ఆడుతా ఆడుతా కింద పడ్డాడంట, కాలుకి తాకింది. అదే చెప్తా ఉన్నాడు, అమ్మ నాకు కాలుకి తాకింది అమ్మ అని ఏడుస్తూ ఉన్నాడు కొడుకు. పిల్లలు ఏడుస్తే బాగా బాధ అనిపిస్తుంది కదండి, ఏంటో అంటే కోపం వచ్చినప్పుడు మనం దెబ్బ వేస్తాం కానీ అప్పుడు అనిపించేది. తర్వాత వాళ్ళ మాసూమ్ సా చెహరా వాళ్ళు ఏడుస్తే బాగా బాధ అనిపిస్తుంది. ఇది మార్కెట్లో కొన్న బ్యాగ్ అండి, రోడ్ సైడ్ శేఖర్ వద్దు వద్దనగా కొన్నాను, 350కి ఇచ్చారు. అసలు చినిగిపోయింది తెలుసా, కొత్త బ్యాగ్ ఇది చినిగిపోయింది, మండే మార్కెట్లో తీసుకొని ఉంటుంది. సో ఇది ఏమంటే ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. తేజు వాడు మంచిగా ఆడుకొని ఇంటికి వచ్చాడు. సో వాడికి మొహం కడుగుతా ఉన్నాడు శేఖర్, వాడు ఏడ్చి ఏడ్చి ఉన్నాడు అని చెప్పేసి. సో మేము ఎంచక్క ఛాయ్ తాగేసాం. నేను వెయిట్ బాగా పెరిగానండి, నేను ఖచ్చితంగా రేపు నుంచి మళ్ళీ డైట్ ట్రై చేయాలి, స్టార్ట్ చేయాలి. ఈసారైనా అట్లీస్ట్ 65కి వద్దామని అనుకుంటా ఉన్నాను, బట్ అన్ని రోజులు నేను చేయలేకపోతున్నాను. సో అదే నాకు చాందిని గారి దగ్గర నచ్చింది, discipline main, consistency is only key అంటారు కదా. తను 30 kgs loss అయ్యారండి. అసలు చూస్తే ఎంత బాగా అనిపించింది తెలుసా. అప్పటికి ఇప్పటికి తను చూడడానికి కూడా చాలా చేంజ్గా ఉన్నారు, ఫేస్ అయితే భలే గ్లోయిగా అయింది. మళ్ళీ అవ ఏంటో నాకు ఎప్పటినుంచో పరిచయం ఉన్నట్టుగా అనిపిస్తుంది. అన్నయ్య కూడా చాలా బాగా మాట్లాడారు. మిట్టు ఒక్కడే రాలేడు, తను తేజ్ వాళ్ళ స్కూల్ మీట్ ఇంతకుముందు, సో తేజుకు తెలుసు అన్నమాట.
అనుకున్నాం తను కూడా వస్తే బాగుండని చెప్పేసి. సో ఇది పెరుగు నేను తోడేసాను అనమాట, బాగా అయింది. సో పెరుగు ఇట్లా తోడేసినాక తోడుకుంటుంది కదా, తర్వాత ఒక అరగంట దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి సెట్ అవ్వడానికి. అప్పుడు గడ్డ గడ్డ ఉంటుందండి పెరుగు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు నేను ఏమంటే మార్నింగ్ నేను ఇచ్చేసాను దీన్ని చల్లదప్పడం అంటారు మేము. దీనిలో బచ్చల కూర వేసేది మా బుల్లచో, చాలా బాగుండేది చల్లదప్పడము, రైస్. సో ఈ రెండు ఈరోజు మార్నింగ్ శేఖర్కి బాక్స్లో పెట్టించేసాను అండ్ నేను తిన్నాను. ఇది శేఖర్ బాక్స్కి కొత్తగా మొన్న రమ్య వాళ్ళ ఇంటి దగ్గర కొన్నామన్నమాట. సో ఈ మెయిన్గా ఈ రెండు డౌట్స్ క్లియర్ చేయాలనుకున్నాను, అందుకే చాందిని గారు కలిసిన క్లిప్ యాడ్ చేశాను అనమాట. సర్ప్రైజ్గా కలిసాం కానీ బాగా అనిపించింది. ఇంకా maybe next week every week కలుస్తాను, ఎందుకంటే చాందిని గారు ఖచ్చితంగా టెంపుల్కి వెళ్తారంట. నేను ఈ దివ్య పూజ అయిపోయే వరకు నేను కూడా వెళ్తూ ఉంటాను అనమాట. సో ఖచ్చితంగా మీట్ అవుతూ ఉంటాం. సో తర్వాత ఏంటంటే ఇక్కడ పప్పు వేసాను అనమాట. మా ఇంట్లో ఒక్కరిది ఒక్క రిక్వైర్మెంట్. చాలామంది మీరు హౌస్ వైఫ్లే కదా ఇంట్లో ఉండి ఏం చేస్తారని మగవాళ్ళు చాలామంది అనుకోవచ్చు. సో మేము ఏం చేస్తామంటే, మీరు ఆఫీస్కి వెళ్ళాక ఇల్లు క్లీన్గా ఉంటుందంటే దానికి కారణం ఎవరు? హౌస్ వైఫ్లే. మీరు ఆఫీస్కి వెళ్ళాక పిల్లలు టైంకి తింటున్నట్టు దానికి కారణం ఎవరు? మేమే. మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇల్లు ఎంత గందరగోళంగా ఉంటుంది, మీరు వచ్చేసరికి క్లియర్గా ఉండడానికి కారణం ఎవరు? మేము. సో మేము చేసే స్ట్రగుల్లో మా ఇంట్లో తిండిలో ఎవరిష్టం వాళ్ళ అన్నట్టుగా ఈరోజు ఒకరు ఒక్క మెను చెప్పారు. సో అదేంటో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ శేఖర్కి అన్నంలో నాకు కందిపప్పు తినాలనిపించింది. శేఖర్కి కందిపప్పు అన్నమాట తినబుద్ధి అవుతలేదట. సో నాకు మార్నింగ్ అన్నం ఉంది కదా, అది నాకు తాలింపు వేసే మా అమ్మలాగా అన్నారు. మరి మా అత్తయ్య స్టైల్లో అన్నం తాలింపు, దీన్ని కోడిగుడ్డు ఫ్రైడ్ రైస్ అని మీరు అనుకోవచ్చు. ఎగ్ ఫ్రైడ్ రైస్ మన తెలంగాణ స్టైల్లో చాలా సింపుల్గా ఉంటుంది, మంచిగా ఉంటుందండి. మీకు జలుబు అయినప్పుడు ఘాటుగా సూపర్గా ఉంటుంది. సో ఏం లేదు, ఆ జీలకర్ర వెల్లిపాయ దంచుకోవాలి. అండ్ అన్నం ఉంది కదా, మార్నింగ్ వండిన అన్నం వేడి వేడి అన్నం ఏదైనా చేసుకోవాలి, కానీ పొద్దుటి అన్నం మంచిగా ఉంటుంది, లేదా రాత్రి అన్నం పొద్దున మరలేసుకోండి బాగుంటుంది. సో అన్నం అంతా పొడి పొడి చేసి అందులోకి జీలకర్ర వెల్లిపాయ ముద్ద వేసేయండి, కారం వేయండి, కారం సరిపడా సాల్ట్ వేయండి. ఈసారి అత్తయ్య కారంలో ఉప్పు ఎక్కువ వేసింది, అందుకని రెసిపీలో ఏదైనా రెసిపీ చేస్తే మేము సాల్ట్ తక్కువ వేస్తాం, ఆడికాడికి అవుతుంది. కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా ఇవన్నీ కలిపేసేయండి. నా చేతులు భలే కనిపిస్తున్నాయి కదా, చేతికి గ్రీన్ గాజులు, రెడ్ నెయిల్ పెయింట్, బెస్ట్ కాంబినేషన్. అదేంటో చాలామంది రంగురంగుల నెయిల్ పెయింట్ వేసుకుంటారు, కానీ నాకు చిన్నప్పటి నుంచి రెడ్డే ఇష్టం. మీరు ఎప్పుడైనా చూడండి, నా నెయిల్స్కి ఉంటే రెడ్డే ఉంటుంది, లేకపోతే నెయిల్ పెయింటే ఉండదు. అంటే పెట్టుకుని నెయిల్స్ పెంచేంత సీన్ నాకు ఉండదు. ఫస్ట్ నుంచే నేను నెగ్లిజెన్స్ లేండి, అంత స్టైల్ మెయింటైన్ చేసే టైప్ మనం కాదు. సో ఈ పెట్టుకున్న రెడ్డే పెట్టుకుంటాను. ఇలా కలిపిన అన్నం చుక్క నూనె వేయకుండా వట్టిగా ముద్ద పెట్టుకొని తినుర్రి, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. అప్పుడప్పుడు ఈ చికెన్లు, మటన్లు, కూరగాయలు ఏవి టేస్ట్ ఇవ్వవు, ఇలాంటి టేస్ట్ ఇస్తాయి. బట్ నాకు కోడిగుడ్డు వేసి ఇట్లా ఫ్రై చేసిన అన్నం నేను తినను అన్నమాట. ఊరికే ఫ్రై చేస్తే తింటాను. మళ్ళీ నాకు ఒక అలవాటు ఉంది, ఏం లేనప్పుడు మనం పచ్చళ్ళు వేసుకొని తింటాం కదా. నేను అన్ని ఉన్నప్పుడే నాకు తినాలనిపిస్తే పచ్చడి తింటాను. ఏం లేనప్పుడు నేను పచ్చడి వేసుకొని అయితే తినలేను. ఉపవాసమైనా ఉంటాను కానీ ఓన్లీ పచ్చడితో తినలేను. పర్సనల్గా నేను తినలేను అన్నమాట. సో అది చెప్తా ఉన్నాను. నాలాగా మీలో ఎవరైనా ఉన్నారా నాకు కమెంట్లో చెప్పండి. దాన్ని ఇంట్లో ఎవరు ఏది అడిగినా నా పిల్లలు, మా ఆయన ఖచ్చితంగా నేను చేసి పెడతానండి. చేయను వేస్ట్ చేయను. ఒకవేళ వేస్ట్ వచ్చి ఓ రెండు తిట్టు తిట్టినా తిట్టి మళ్ళీ వాళ్ళకి తీసుకెళ్ళి తినబెడతా అనమాట. సో ఇది అందరు హౌస్ వైఫ్లు ఇట్లానే ఉంటారు. అంటే అందరు మమ్మీలు భార్యలు ఇట్లానే ఉంటారు. హౌస్ వైఫ్లు కాదు, అందరు మమ్మీలు భార్యలు ఇట్లానే ఉంటారు కదా. అమ్మలైతే ఇంకా ఎక్కువ ఉంటారు, అంటే మన హస్బెండ్ మమ్మీలు వాళ్ళందరూ. సో ఏం లేదు, సింపుల్గా అదంతా కలిపి పెట్టాం కదా. తర్వాత తాలింపు వేసుకోవడమే. స్టీల్ గిన్నెలు తెచ్చుకున్నాను కానీ ఇందులో తొందరగా అంటే ఇది బాటమ్ మనకి మందంగానే ఉంది కానీ మాడుతుందండి. మనం పెద్ద పొయ్యి పెడితే మాడుతుంది. మరి ఫ్రైస్ ఇంట్లో వండుతూ ఉన్నాను. ఇది ఏమంటారు, రాతెండిది మనకి హెల్త్కి మంచిది కాదంటారు. బట్ అందులో కూరలు ఏంటో టేస్టీగా అవుతాయి నిజంగానే. బయట బిర్యానీలు టేస్టీగా ఉంటాయి, బట్ అవి మన హెల్త్కి మంచిది కాదు. గిన్నెలలో కూడా పార్షాలిటీ ఉంది. సో అందులో కూరలు ఏమో టేస్టీగా అవుతాయి, బట్ హెల్త్కి మంచిది కాదు. స్టీల్ దాంట్లో కూడా కూరలు బాగానే అవుతాయి కానీ దాని అంత టేస్ట్ ఉండదు. ఏమంటారు ఫ్రాంక్గా చెప్పండి. దాదాపుగా అన్నీ పక్కన పెట్టేశాను రాతండి. కుక్కర్ రైస్కి వాడతాను అప్పుడప్పుడు, కుక్కర్ స్టీల్ లేదు మన దగ్గర. సో ఇంకా మా అత్తయ్య వచ్చారనుకోండి, మళ్ళీ రాతేయండి అన్నీ కింద తీసి పెడతాను అనమాట. నేను ఎంతెంత ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తానో మా అత్తమ్మ అంత అంత జమ చేస్తుందండి. సో మొత్తానికి అయితే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. 2 కోడిగుడ్లు వేసాను. ఇది శేఖర్ గారే తినరు. చాలా ఎమ్మిగా అవుతుంది, బట్ నేను తినను. ఎందుకంటే నాకు ఇట్లా పోపు అన్నం, నేను ఎర్లీ మార్నింగ్ 11-12 లోపు నేను అన్నం తినలేను తెలుసా. చాలామంది పొద్దున్న మా అత్తయ్యకి, మా రమ్యకి, మా శేఖర్ వాళ్ళ ఇంట్లో అందరికీ అలవాటు ఉంది, పొద్దున్నే అన్నం తినరు. మమ్మీ వాళ్ళ ఇంట్లో పోపు అన్నం పొద్దున్నే తింటారు చాలామంది. బట్ నేను మార్నింగ్ మార్నింగ్ అన్నం తినలేను. ఎందుకో చిన్నప్పటి అలవాటు లేదు. టిఫిన్ చేస్తాను, లేకపోతే ఉపవాసం ఉంటాను, కానీ పొద్దు పొద్దున్నే అన్నం తినలేను. నా అలాగే ఎవరైనా ఉన్నారా? నా గురించి నేను గొప్పగా చెప్పట్లేదు, నాకంటూ కొన్ని డిఫరెంట్ హ్యాబిట్స్ ఉన్నాయి. మీకు కూడా అట్లా సింక్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగాను అనమాట. సో మొత్తానికైతే పప్పు నా స్టైల్లో చాలా టేస్టీగా అవుద్ది. ఇది నేను మా డాడీ దగ్గర నేర్చుకున్నాను. మా బాప ఎంత బాగా చేసేవారు తెలుసా. సో అట్లా దీన్ని దాల్ తడక అంటారు. మీరు ఎప్పుడైనా సంతోష్ దాబాకి వెళ్ళినప్పుడు ఇట్లా దాల్ తడక జీరా రైస్ తినండి, అసలు చాలా బాగుంటుంది తెలుసా. మా డాడీతో నేను అంటే మాకు మా ఫ్యామిలీలో రెస్టారెంట్స్, హోటల్స్ ఎవ్వరికీ అలవాటు లేవు. ఒకవేళ వన్స్ ఇన్ వైల్ తినాల్సి వచ్చినా కూడా మా నాన్న దాల్ తడక రైస్ తినబెట్టేవాళ్ళు. ఈ పన్నీర్ కర్రీస్, బిర్యానీస్ ఎప్పుడెప్పుడో మసాలాలతో చేస్తారు, ఫ్రెష్గా ఉండవని ఎప్పుడు తిననిచ్చేవారు కాదన్నమాట. పెళ్ళయ్యాక ఈ రెస్టారెంట్లు నాకు అలవాటు అయినాయి. శేఖర్తో నేను ఊరికే అంటూ ఉంటాను అనమాట, మా ఇంట వంట లేదబ్బా ఈ రెస్టారెంట్కి వెళ్ళి తిన్నామని చెప్పేసి. సో తర్వాత ఏంటంటే వెల్లిపాయలు దంచి కూడా వేసుకోవచ్చు. నాకు టైం అయిపోయింది కాబట్టి అక్కడ అట్లా వేసేసాను, నేను తినేస్తాను అవి. So look at this colour, what a beautiful colour కదా, అది అంతే టేస్టీగా అయింది. సో మీ అందరికీ ఒక ముద్ద పెడతానులేండి, నోరు నీళ్ళు తెప్పించుకోకండి, మీరు కూడా చేసుకొని తినండి. సో తర్వాత రైస్ అయింది ఆల్రెడీ. శేఖర్కి ఏమో మార్నింగ్ రైస్ తాలింపేసి ఇచ్చేసాను, పిల్లలకి నాకి రైస్ అన్నమాట. ఓ గ్లాస్ పెట్టాను. ముందు రైస్ అండ్ షుగర్ తగ్గిస్తే మనం బక్కపడడానికి ఏమైనా ఆస్కారం ఉంటుంది. ఇలా 10కి 11కి తింటే ఏం బక్కపడతాం చెప్పండి. స్టార్ట్ చేయాలి. సో నేను ఈసారి డైట్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు డైలీ అప్డేట్స్ వీడియోలో ఇవ్వను, ఎందుకంటే చాలామంది వీడియోస్ కోసమే డైట్ చేస్తున్నావు అంటారు. అంత సీన్ లేదు, నేను తిండి దేనికోసం మానేను, మీకు తెలీదు. సో కాకపోతే ఏంటంటే 80స్లో ఎంటర్ అయ్యాక 100 ఎప్పుడు రీచ్ అవుతామో తెలియదంట శేఖర్ అన్నాడు. సో మనది మనకు కూడా ఒళ్ళు బరువు కాకుండా ఉండాలి కదా. తర్వాత ఏంటంటే ఇక్కడ హాఫ్ బాయిల్ వేసాను. ఇది ఎవరికి? కోడిగుడ్డు అన్నం శేఖర్కి హాఫ్ బాయిల్ అండ్ ఆ కోడిగుడ్డు అన్నం ఉంది కదా, అది కారం ఉందన్నమాట. అందులో కొంచెం రైస్ కలిపి తేజుకి ఇచ్చాను. సో హాఫ్ బాయిల్ తినుకుంటే ఈ అన్నం వాడు తినేస్తాడు, వాడేం తినడు. శేఖర్ వాడికి తినబెడతాడు, ఎందుకంటే వాడు ఎప్పుడు ఇట్లా వేయమంటాడు, కానీ ఆమ్లెట్ తినడు అనమాట. తేజు ఎగ్ కర్రీ చేస్తాడు, బాయిల్డ్ ఎగ్తో చేసిన కర్రీ తింటాడు, డైరెక్ట్ బాయిల్డ్ ఎగ్ తినడు. సో ఇట్లా ఒక 2 గుడ్లు రోజుకోసారి తినబెట్టచ్చు అన్నట్టుగా తినబెడతా ఉన్నాను. This is my plate. Yes, dal tadka rice. ఇది పప్పుల పొడి ఆంధ్రా నుంచి వచ్చింది. ఎవరు తెచ్చారు? శేఖర్ వాళ్ళ ఫ్రెండ్ తెచ్చాడు, నాగా అని చెప్పేసి ఒక తమ్ముడు ఉంటాడు, చాలా బాగా మాట్లాడతారు. వాళ్ళ మమ్మీ వాళ్ళు మన వీడియోస్ చూస్తారు. ఆంటీ ఈ వీడియో మీరు చూసినట్లయితే నమస్తే, మీరు పంపించిన పప్పుల పొడి చాలా బాగుందండి. సో తర్వాత యాజ్ యూజువల్గా చాంది గారిని కలిసిన క్లిప్ యాడ్ చేశాను అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నయ్య కానీ చాంది గాని మన ఇంట్లో మనిషిలాగా మాట్లాడతారండి. అప్పుడెప్పుడో మేము ఈ ఇల్లు కొన్న స్టార్టింగ్లో ఒకసారి కాల్లో మాట్లాడాను తనతోటి. అప్పుడు వాళ్ళ ఇంటికి రమ్మన్నారు, లంచ్ చేస్తూ మాట్లాడదాం కళ్యాణ్, ఏదో డీటెయిల్స్ అడిగితే చెప్పారు. బట్ నాకేంటంటే అప్పుడు హడావిడి ఉండే, కుదరలేదన్నమాట. తర్వాత మెసేజ్లు చాటింగ్లు ఏదైనా అవసరం ఉంటే మాట్లాడుకుంటాం, బట్ కలుద్దామన్న టైం ఎప్పుడు రాలేదండి. తన బిజీలో తను ఉంటారు, నా బిజీలో నేను ఉంటాను కదా. సో అట్లా ఉంటుంది, దగ్గర దగ్గర ఉన్న మీట్ అవ్వలే. బట్ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా మంచిగా మాట్లాడడం బాగా అనిపించిందండి. సో నార్మల్గా నేను చాలా తక్కువ మందితో కాంటాక్ట్లో ఉంటాను. సో ఆ కాంటాక్ట్లో చాంది గారు కూడా ఉన్నారు. చాలా మా ఇద్దరిని ఒకే ఫ్రేమ్లో చూడడం మీ అందరికి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. Thank you so much once again. మీ మంచి మంచి కామెంట్స్ తోటి నాకు చాలా బూస్టింగ్ అనిపిస్తుంది డైలీ వీడియోస్ పెట్టడానికి. Bye bye.